హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ హెల్దీ బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. జొన్నలతో కిచిడీని ఇలా గనక తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ. జొన్నలతో రొట్టెలు తయారు చేసుకోవడం కష్టం అనుకునే వాళ్ళు ఇలా జొన్న కిచిడీని తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ కంట్రోల్ కావట్లేదని బాధపడేవాళ్ళు, డైలీ రైస్తో చేసిన ఇడ్లీ దోశలు తినడం ఎందుకు అనుకునే వాళ్ళు, హెల్తీగా టేస్టీగా ఏదైనా తినాలనుకున్నా ఇలా జొన్న కిచిడిని ట్రై చేయండి. వారానికి కనీసం మూడు నాలుగు సార్లు ఇలా చిన్న గిన్నెడు తిన్నా చాలా బలం. ఇప్పుడు ఈ జొన్న కిచిడి ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కుక్కర్లోకి అరకప్పు పెసరపప్పును తీసుకోవాలి. ఇక్కడ నేను చాయ్ పెసరపప్పును తీసుకుంటున్నాను. మీరు పొట్టుతో ఉన్న పెసరపప్పును కూడా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు నిండుగా జొన్న రవ్వను తీసుకోవాలి. ఇక్కడ నేను ఇడ్లీ తయారు చేసుకోవడానికి మార్కెట్లో తీసుకున్న రెడీమేడ్ జొన్న ఇడ్లీ రవ్వనైతే తీసుకుంటున్నాను. మీరు జొన్నలను ఇంట్లో మిక్సీ పట్టుకుని రవ్వలా చేసి ఆ రవ్వను కూడా తీసుకోవచ్చు. అరకప్పు పెసరపప్పుకి కప్పు నిండుగా జొన్న రవ్వను తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి ఏదైనా టేస్టీగా అనుకుంటే ఇలా జొన్న రవ్వ కిచిడిని చేసుకోండి. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా క్యారెట్ ముక్కలను వేస్తున్నాను. ఇవే కాదండి, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ని ఇందులో వేసుకోవచ్చు. ప్రత్యేకించి పిల్లల కోసం మాత్రమే చేస్తే కొద్దిగా బంగాళదుంప ముక్కలు వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. కొద్దిగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ముక్కలను వేసుకోండి. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం పచ్చిమిర్చిని ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మలని ఇలా కొద్దిగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని మనం ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్లు వేసుకోవాలి. జొన్న రవ్వ ఒక కప్పు తీసుకున్నాం. అలాగే పెసరపప్పుని అరకప్పు తీసుకున్నాం. మొత్తం ఒకటిన్నర కప్పు కాబట్టి మూడు కప్పులు నీళ్లు పడతాయి. కానీ మనం ఇక్కడ జొన్న రవ్వతో చేసుకుంటున్నాం కాబట్టి నీళ్లు కొంచెం ఎక్కువగా పడతాయి. కాబట్టి ఇక్కడ నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నాలుగు నుంచి ఐదు విజిల్స్ వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ ఐదు విజిల్స్ వేయించుకుని ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూపిస్తున్నాను. ఇలా జొన్న రవ్వ చక్కగా ఉడికిపోయింది. గరిటతో ఇలా కొద్దిగా మెదుపుకుంటే క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెం నలిగినట్టయి టేస్ట్ బాగుంటుంది తింటున్నప్పుడు. పెద్దగా ముక్కల కింద తగలకుండా కొద్దిగా నలిగినట్టయి బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్లు మనం వేసుకున్న నీళ్ళ క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోయింది. కిచిడి గట్టిగా లేదు, అలా అని మరీ లూజ్గా కూడా లేదు. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇంకా లూజ్గా కావాలనుకుంటే నీళ్లు వేసుకుని కూడా మీరు ఇక్కడ కలుపుకోవచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యి వద్దు అనుకున్న వాళ్ళు నూనెతో కూడా పోపు వేసుకోవచ్చు. కానీ ఇలా నెయ్యితో పోపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపంతా బాగా వేగింది కదా, ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జొన్న కిచిడిని వేసేసుకోవాలి. ఇందులో మీరు కావాలనుకుంటే కొద్దిగా మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు. కిచిడి కొంచెం గట్టిగా అనిపిస్తుంటే కొంచెం లూజ్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి ఒక కప్పు అయితే నీళ్లు వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, కొంచెం గట్టిగా కావాలనుకునే వాళ్ళు ఈ స్టేజ్లో నీళ్లు వేయక్కర్లేదు. కొంచెం జ్యూసీగా కావాలనుకుంటే మాత్రం కొంచెం నీళ్లు వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవచ్చు. ఇందులో మనం సాల్ట్ అంటూ అసలు వేయలేదండి. ఈ స్టేజ్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కలిసి ఇలా బాగా కలుపుకుని ఒకటి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే జొన్న కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇలా ఉడికించుకుంటే ఒకటి రెండు నిమిషాల పాటు సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకోవచ్చు. ఇలా పచ్చి ఉల్లిపాయలను వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Thanks for watching.